నమస్తే, welcome to Pakka Local A P News. Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పర్యటించారు. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అయితే వీరికి ఆలయ chairman Mudunuri Venkataraju, deputy commissioner Nallam Surya చక్రధర్రావులు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానం వద్ద ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయలతో నిర్మించనున్న టేంజెంట్ షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ వాహనాన్ని ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ చైర్మన్ సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళ పొద్దున మొదటగా కొత్తపేట నియోజకవర్గము బండారు సత్యానంద గారు సత్యానందరావు గారితో వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకోవడం, స్వామి గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, కొంచెం లేట్ అయింది, పర్లేదు, కానీ అట్లీస్ట్ వచ్చినప్పుడల్లా ఇక్కడికి ఈ ప్రాంతానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. టెంపుల్ కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ జిల్లా విభజన అయిన తర్వాత జిల్లా కూడా ఎప్పుడు ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధి ఎట్లా చేయాలనేది మన ప్రభుత్వం చాలా బాగా ఆలోచిస్తుంది. అన్నీ కలిసి వస్తే రాబోయే మూడు నాలుగేళ్ళలో ఈ జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ ఒక పర్యాటక కేంద్రంగా మీరు చూస్తే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో మూడో స్థానంలో మనకి టూరిస్టులు వస్తున్నారు. దాంట్లో ఎక్కువ భాగం మంది రిలీజియస్ టూరిజం కోసం రావడము, ప్రధానంగా తిరుమల స్వామి గారిని చూడడానికి, శ్రీశైలము, సింహాచలము, ఇలా ప్రతి ప్రాంతంలో మనకి చాలా గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఇందాక ఇప్పుడు సదానంద గారు చెప్తున్నారు, తొంభై ఆరు కోట్లతో ప్రసాద్ అంటే కేంద్ర ప్రభుత్వము మన టెంపుల్స్ మన నాగరికత అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు ఫండ్స్ కేటాయిస్తారు. దానికి మనకి ఇక్కడ ఏంటంటే మౌలిక సదుపాయాలు ఎట్లా డెవలప్ చేసుకోవాలి, టెంపుల్ ఫెసిలిటీస్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఉదాహరణకి సింహాచలం పైన రూఫ్ మీద అది పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది.
కారణం ఏంటి అంటే దాన్ని ఏ విధంగా చేయాలి అని కొందరికి తెలియక అక్కడ వాళ్ళు సాధారణమైన సిమెంటు మట్టితో వేసేయడం జరిగింది. వాళ్ళు పొద్దున మొదటిగా కొత్తపేట నియోజకవర్గంలో.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. పర్యటనలో భాగంగా పమిడిముక్కల మండలం తాండకి రైతులతో కాసేపు ముచ్చటించారు. అనంతరం రోడ్డుపైన ఆరబోసినటువంటి ధాన్యం పరిశీలించిన మంత్రి రైతులకు గిట్టుబాటు ధర అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఇక మిల్లర్లతో సమావేశాలు నిర్వహిస్తున్నామని, రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
చెప్ చెప్పులు తీసేయండి.
రైతులు ఎవరు? నాలుగు రోజులైందా? మీరేనా?
పదమూడు పద్దెనిమిది అండి. పడిపోయి మూల
ఎవరితో మాట్లాడుతున్నారు? మా ఎంపీ గారు ఢిల్లీరావు గారు వ్యవసాయం పైన.
చేలో కోసుకొస్తుంది ఇరవై ఆరు లోపు ఉంటుంది. ఆరు పెడితే ఇప్పుడు నాలుగు రోజులు పడి తగ్గించింది.
అవునా? God bless you. All the best.
Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులను స్వీకరించారు. వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజలు ఇన్ని సమస్యలు తమ వద్ద విన్నవిస్తుంటే సంబంధిత నాయకులు, అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. నాయకులు గ్రామాలలో, వార్డులలో పర్యటిస్తే ప్రజల నుంచి ఇన్ని సమస్యలు రావని తెలిపారు. ఇక ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకొని తమ వద్దకు తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు.
అంతే కదా, రాబోయే రోజుల్లో ఇల్లు వస్తాయి. ఆ పిఎంఏవై ఈరోజు మీరు మీ పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చారు. ఎమ్మెల్యేకి వచ్చి మా సమస్యలు విన్నవించుకోవాలని వచ్చారు అంటే మీ సమస్యలు నిజంగా పెద్ద సమస్యలే అయి ఉండాలి. ఆ సమస్యల్ని తప్పకుండా పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇక్కడ అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు, మీకు స్థానికంగా నాయకులు కూడా అందుబాటులో ఉన్నారు, మీ స్థానిక నాయకులు. కాబట్టి ఇద్దరితో చర్చించి మీకు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, గ్రీవెన్స్ అనేది ప్రతి వారము ప్రతి దగ్గర చేస్తాం. ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదు గ్రీవెన్స్. ప్రతి మండలంలో ప్రతి దగ్గర వారానికి ఒక రోజు, ఎక్కడో ఒక రోజు గ్రీవెన్స్ అనేది తప్పకుండా జరపాలని మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేలకు ఇచ్చిన ఆదేశం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మనది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. కాబట్టి.
ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకి సేవ చేయడమే నాయకత్వం అనేది నమ్మే పార్టీ మన తెలుగుదేశం పార్టీ.
డిజిటల్ అరెస్టు ముసుగులో మోసాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర సైబర్ మోసగాళ్లను తిరుపతి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. డిజిటల్ మోసాలకు పాల్పడుతున్నటువంటి ఎనిమిది మందిని అరెస్టు చేశామని, వారి దగ్గర నుంచి ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అనంతరం నిందితుల్లో ఇద్దరు జాయింట్ అకౌంట్ల నగదును సీజ్ చేసినట్లుగా పేర్కొన్నారు. సీనియర్ సిటిజన్స్ ను లక్ష్యంగా చేసుకుని విదేశాలలో ఉన్న వారి పిల్లలను కేసులలో ఉన్నారంటూ ఫోన్ కాల్స్ చేస్తున్నారని తెలిపారు. ఇక తిరుపతిలోని ఒక బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
తిరుపతి జిల్లాలో సైబర్ అరెస్టు, సైబర్ నేరాలు కొన్ని జరిగినాయి. అందులో భాగంగా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో సైబర్ అరెస్ట్ చేస్తున్నాము. మీ యొక్క డీటెయిల్స్, మీ మీకు సంబంధించిన వివరాలు ఒక కేసులో వచ్చాయి. మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నాం. మీరు ఎవరికి తెలియజేయకుండా కొంత డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తే తర్వాత మీకు మీ మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా విచారించి ఆ డబ్బులు వెనక్కి పంపబడుతుందని రిటైర్డ్ ఎంప్లాయీని ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఆయన ఎనభై లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత అతను మోసపోయాయని తెలిసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా ఈస్ట్ డిఎస్పి మరియు ఈస్ట్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసి డీటెయిల్గా విచారించడం జరిగింది. ముఖ్యంగా అతని అకౌంట్ నుండి ముందు పవన్ కుమార్ మరియు
క్రాంతి క్రాంతి.
క్రాంతి ఈ ఇద్దరి అకౌంట్లకి ఇనిషియల్గా ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుండి వివిధ రకాల అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మహమ్మద్ అనే హైదరాబాద్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. దాంతోపాటు కోటి రిమైనింగ్ ఒక సిక్స్ మెంబర్స్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. టోటల్ ఎయిట్ మెంబర్స్ని. ఇందులో ముఖ్యంగా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తూ రిమైనింగ్ పర్సన్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎయిట్ మెంబర్స్ని. ఇంకా పూర్తి సిక్స్ మెంబర్స్ యొక్క వివరాలు ఇంకా పూర్తి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది.
తిరుపతి జిల్లా పిచ్చటూరు మండలంలో నియోజకవర్గ స్థాయి సమావేశం రసాభాసగా మారింది. సమావేశంలో tdp నాయకులు శంకర్ రెడ్డి హాజరయ్యారు. శంకర్ రెడ్డి మాట్లాడుతుండగా ఆదిమూలం అనుచరులు అడ్డుకున్నారు. దీంతో సమావేశంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పార్టీకి శంకర్ రెడ్డి ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ మాత్రమే అని, అయితే ఆయనకు ఎందుకంత విలువ ఇస్తున్నారంటూ ఘర్షణ పడ్డారు. ఇక పరిస్థితి అదుపు తప్పేలా ఉందని గ్రహించిన పోలీసులు ఆదిమూలం వర్గీయులను మండపం బయటి నుంచి పంపించడంతో వివాదం సద్దుమణిగింది.
కూర్చోండి, మీరు అందరూ దిగండి, స్టేజ్ దిగండి బా. అందరూ కూర్చోండి ఫస్ట్. స్టేజ్ పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూర్చుంటారా లేదా? మీ సమస్యలు మాకు చెప్తారా లేదా?
ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గం నుంచి అతిరథులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వచ్చి ఆసీనులయ్యేందుకు చాలా సంతోషం. మొదటగా మమ్మల్ని క్షమించాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల గంట గంట లేట్ అయింది. దయచేసి మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ నుంచి మనం ఒక కార్యకర్తలుగా ఎంత నిబద్ధత ఉండాలా అనే ఒక ఉద్దేశంతో మొట్టమొదటిగా ఒక ప్రతిజ్ఞ చేస్తూ తర్వాత కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాను. దయచేసి లేచి నిలబడకుంటే ఒక ప్రతిజ్ఞ చెప్తాను, మీరందరూ కూడా తప్పకుండా పాటించండి. దయచేసి.
ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ కాలం చేసి ఏళ్లు గడిచినా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా ఉన్నారని కాంగ్రెస్ నాయకులు ప్రశంసించారు. ఆమె ప్రవేశపెట్టినటువంటి పథకాలు, దేశ సరిహద్దులో ఆమె కల్పించినటువంటి భద్రత, జరిపించినటువంటి యుద్ధాలు ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో రామ్ భూపాల్ రెడ్డి, చిట్టిబాబు, యార్లగడ్డ గోపి ఇతరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి chandrababu సంక్షేమం, అభివృద్ధి అనేటువంటి రెండు కళ్లతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐఐ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల రూపాయలను పెట్టుబడి రూపంలో తెచ్చారని ప్రశంసించారు. అనంతరం త్వరలోనే మదనపల్లి అభివృద్ధికి కావలసినటువంటి నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.
Are and B శాఖ మంత్రి గారు అన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు మదనపల్లికి రావడం చాలా ఆనందదాయకం, మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, అదేవిధంగా Madanapalle C T M road, Bengaluru road, Madanapalle Nimmanapalli double road, Madanapalle Ramasamudram double road, ఏదైతే రోడ్లు అన్ని బాగా దెబ్బతినిపోయినా ఇవన్నీ మంత్రి గారి దృష్టికి పెట్టడం జరిగింది. మంత్రి గారు ఫేస్ వైజ్ తప్పకుండా ఇస్తాను చెప్పి మాట ఇచ్చారు. తప్పకుండా మంత్రి గారు చాలా అనుభవజ్ఞులు, చాలా హుందాగా ఉండే మనిషి. ఎప్పుడు కూడా ఏ కాన్స్టిట్యున్సీ అవసరం ఉన్నా కానీ తప్పకుండా చాలా పాజిటివ్గా చూసి తప్పకుండా మదనపల్లికి ప్రయారిటీ ఇచ్చి, ఇప్పుడు మదనపల్లి రైతుల గురించి, మదనపల్లి రోడ్ల గురించి, మదనపల్లి అవసరాల గురించి చాలా డీప్గా ఇప్పుడు మాట్లాడడం, చర్చించడం జరిగింది. తప్పకుండా మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి మదనపల్లి అభివృద్ధికి పూర్తి స్థాయిగా తోడ్పడతారని చెప్పేసి.
ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం వల్ల అనుమతులన్నీ కూడా సులభంగా వస్తూ ఉన్నాయి. సింగిల్ విండో విధానంలో ఈరోజు పరిశ్రమలు కూడా మాకు ఎక్కడ తిరగకుండా, ఏ ఆఫీసులో చుట్టూ తిరగకుండా కూడా రావడం జరుగుతోందని చెప్పి వారందరూ కూడా సంతోషంగా వ్యక్తం. ముఖ్యంగా గూగుల్ వచ్చిన తర్వాత ఏదైతే అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఇటు ఆంధ్రాలో కూడా ఎక్కడైతే అనుమతులు అనువాలు అన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా పరిశ్రమలు పెట్టడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తా ఉన్నారు. అటు pawankalyan గారి అందరూ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇక ఈ ఎప్పుడైతే గత ప్రభుత్వం ysrcp ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ కూడా పారిపోతే ఈ రోజు వరదలా పరిగెత్తుకొని వచ్చి పెట్టుబడులు మేము పెడతాము ఈ రాష్ట్రంలో అని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు కొత్తగా సింగిల్ విండోలోనే అనుమతులే కాకుండా ఏ శాఖకు సంబంధించేటటు టూరిజం శాఖ కావచ్చు, ఇటు ఐఎన్ఐ మాది కావచ్చు, అదేవిధంగా IT కావచ్చు, వీటన్నిటికీ కూడా అనుమతులన్నిటికీ కూడా ఏ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఉన్నాడో ఆ మంత్రికి వేసి ఒక కమిటీని వేసి వాళ్ళకన్నిటిని కూడా అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలోని సహకార సంఘాల రైతులకు అండగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు సహకార బ్యాంకులో నిర్వహించినటువంటి సహకార సంఘాల వారోత్సవాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి వవ్వేరు బ్యాంకు రైతులకు సేవలు అందిస్తుందన్నారు. గత ప్రభుత్వంలో ఈ బ్యాంకును అస్తవ్యస్తం చేశారని, అలాంటి బ్యాంకు కూటమి ప్రభుత్వంలో నూట నలభై ఐదు కోట్ల టర్నోవర్ వరకు చేరుకుందని హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి chandrababu సహకారంతో రైతులకు రెండో విడత నగదు జమ చేయడం, ఇవాళ సహకార సంఘాల వారోత్సవాలు జరుపుకోవడం శుభపరిణామం అన్నారు.
నిజాయితీ నిజము నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షి.
మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఈ రోజే మనం మన ప్రభుత్వం ఇచ్చిన అన్నదాత సుఖీభవ రెండో రోజు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది మరికొద్దిసేపట్లో. అటువంటి రోజు ఈ సహకార సంఘాల దినోత్సవంలో పాల్గొనడం ఇంకా సంతోషంగా ఉంది. ఈ బ్యాంకుకున్న చరిత్ర నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడున్న రైతు సోదరులు, అధ్యక్షులు అందరూ నాకన్నా చాలా సీనియర్లు. రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఈ వవ్వేరు బ్యాంకు చరిత్ర ఎంత గొప్పదో మీకు అందరికీ తెలుసు. నూట నలభై ఐదు కోట్ల టర్నోవర్తో ఈ బ్యాంక్ నడుస్తుంది ఇప్పుడు. ఇటువంటి బ్యాంక్ని రైతులకి ఎప్పుడు అండగా ఉంటూ ప్రతి ఒక్క విధానంలో ఏదైతే ఈ సహకార సంఘాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారో అలాగే వాళ్ళే దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కూడా.
విజయపురం మండలాన్ని పరిశ్రమల కేంద్రంగా మార్చే బీజం దివంగత నేత గాలి ముద్దుకృష్ణమనాయుడు వేశారని ఎమ్మెల్యే భానుప్రకాష్ అన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధిపైన దృష్టి సారించలేదని ఎమ్మెల్యే విమర్శించారు. తిరుపతి జిల్లా విజయపురం మండలంలో ఎమ్మెల్యే భానుప్రకాష్, కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటించారు. పరిశ్రమల స్థాపనకు కావలసినటువంటి భూమి, మౌలిక వసతులపైన గ్రామసభలో రైతులతో ఎమ్మెల్యే చర్చించారు. అనంతరం అరవై ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామీణ సీసీ రోడ్లను లెక్టర్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అయితే రైతుల భూమిని పూర్తిగా చట్టబద్ధంగా కొనుగోలు చేసి పారదర్శకంగా నష్టపరిహారం అందిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఇవాళ రోజు కోసల్ నగరంలో ఇండస్ట్రియలైజేషన్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దగ్గర నుంచి కూడా మనం స్టార్ట్ చేసాం ప్రాసెస్. స్వర్గీయ ముద్దుకృష్ణ గారు ఉన్నప్పుడు ఇక్కడ రెండు వేల ఐదు వందల ఎకరాలు అప్పుడే అక్విజిషన్ అంటూ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ గా బేస్ తయారు చేయాలి, చెన్నైకి దగ్గర ఉన్నాము, అన్ని కూడా లాజిస్టిక్స్ పరంగా ఈ ఏరియా సూటబుల్ ఏరియా. ఎందుకంటే పోర్టు సదుపాయం కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఒక సిటీస్ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని ఏదో విధంగా దాన్ని మనం అడ్వాంటేజ్ గా తీసుకొని ఏరియాని కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాలని ఒక విజన్ తో ఆ రోజు ఆయన ఇవాళ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజే అక్విజిషన్ చేశారు. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎలాంటి మూవ్మెంట్, ఎలాంటి డెవలప్మెంట్ కాలే. మధ్యలో కూడా కొంతమంది ఔత్సాహిత పారిశ్రామికలు వచ్చారు, పోయారు, కానీ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మన మూవ్మెంట్ లేకుండా కూడా అది ఎక్కడికక్కడ ఉండిపోయింది. అయితే మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయినాక ఖచ్చితంగా దీన్ని ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, దీంట్లో ఇండస్ట్రియలైజేషన్ చేయాలి, ఇండస్ట్రీస్ తప్పించాలి, మంచి మంచి పరిశ్రమలు ఇక్కడ పెట్టించాలి, ఇక్కడ ఉన్న కార్మికులకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఒక దృక్పథంతో ఇప్పుడు ఇక అంబత్తూరు ఔత్సాహికుల దగ్గర పోయి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము వస్తాము, గతంలో కూడా మేము వచ్చాము, మేము పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నాము, మాకు కావాల్సిన ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్స్ చెప్పారు. అయితే మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ అంతా కూడా చూపించడం జరిగింది. మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ కాకుండా వాళ్ళు పక్కన ఉన్న బ్లాక్ ఇదైతే మాకు అనుకూలంగా ఉంటుంది, మేమంతా ఎంఎస్ఎంఈ సెక్టర్ కాబట్టి మాకు ఇది అనుకూలంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళకున్న ఒపీనియన్స్ చెప్తే ఖచ్చితంగా అట్లనే కానివ్వండి, ఇది బ్లాక్ సీనే మీరు తీసుకుంటారు కానీ అని చెప్పేసి ఏదైతే అక్విజిషన్ కానీ బ్లాక్ సి ఉందో దాని ఇప్పుడు అక్విజిషన్ కోసమని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసాం. ఇవాళ.
ఎమ్మెల్యే గారితో, రెవెన్యూ సిబ్బంది అందరితో ఈరోజు గ్రామ సభ పెట్టడం జరిగింది. ఈ గ్రామ సభలో ఆ, రైతులతో, కామన్ మ్యాన్ జనాలతో ఎక్కడ ఏం చేయబోతున్నాము, ఎక్కడ ఏం ఇండస్ట్రీ వస్తుంది, మీకు ఎంత ల్యాండ్కి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ రెండు వేల పదమూడు మరియు రెండు వేల పద్దెనిమిది పరంగా ఎంత డబ్బు వస్తుంది అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మాట్లాడితే ఏపీఐఐసి ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో ఏపీఐఐసి ఒక శాఖ, ఏపీఐఐసి ఆ శాఖ ద్వారా ఇండస్ట్రీ కోసం భూమి అధిగ్రహణ ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరుగుతుంది. సో నగరి కాన్స్టిట్యున్సీలో ఈ మండలాల్లో కూడా నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలు అంబత్తూర్ అసోసియేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా ఒక రిక్వెషన్ పెట్టడం జరిగింది. అక్కడ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ప్లస్ కంపెనీస్ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి సిద్ధంగా వాళ్ళు.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మహిళా రైతులతో కలిసి పంట పొలాల్లో దిగి వరి నాట్లు వేశారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో రైతులతో మమేకమయ్యారు. అనంతరం గ్రామంలోని పంట పొలాలను పరిశీలించారు. రైతు సేవా కేంద్రంలో అన్నదాత సుఖీభవ రెండో విడత రైతుల ఖాతాలో నగదు జమ కావడంపైన ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. రైతులతో నిర్వహించినటువంటి ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని రైతులతో ముచ్చటించారు. ఇక ఈ కార్యక్రమంలో రైతులతో పాటుగా అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ ఇది రెండోసారి మనం మన ప్రభుత్వం chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పిఎంవై పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఈరోజు రెండో విడత రైతుల అకౌంట్లోకి మరికొద్ది సేపట్లో జమ కాబోతుంది. ఆ కార్యక్రమంను ఉద్దేశించుకొని మనం ఇప్పుడు పిఎం గారు, సీఎం గారు మాట్లాడబోతున్నారు. దాని తర్వాత మనం రైతుల సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా రైతులతో కలిసి మాట్లాడాలి, ఇంటరాక్ట్ చేయాలి అని చెప్పే ఒక విధానం ఉంది. కాబట్టి ఈ రోజు రైతుల రోజు, ఆ రోజు మనకి చాలా ముఖ్యమైనది మన కోవూరు కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే జిల్లాలోనే డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జలాశయాలన్నీ నిండున్నాయి, పంటలు పుష్కలంగా పండుతున్నాయి. మొదటి పంటకి మీకు సంతృప్తి అయిన డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలీలతో సహా మీ అకౌంట్లలో కొలిసిన ధాన్యానికి చెల్లించడం జరిగింది. రెండోసారి యాక్చువల్గా మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది ఎప్పటిలాగే. ఈసారి వచ్చే సంవత్సరం రెండో పంట కూడా మనం ప్రభుత్వానికి మన జిల్లా యొక్క ప్రత్యేకతలు చెప్పి, మా జిల్లాలో టైమింగ్స్ ఈ మాదిరి ఉంటాయి, మా
చిత్తూరు జిల్లా కుప్పం మండలం గణేష్పురం అటవీ ప్రాంతంలో గుప్త నిధుల కోసం గుర్తు తెలియని వ్యక్తులు త్రవ్వకాలు చేపట్టగా స్థానికులు గుర్తించారు. ఇటీవలే గణేష్పురం అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ అధికారులు నర్సరీ ఏర్పాటుకు చెట్లను నాటుతున్నారు. అయితే ఇదే ప్రాంతంలో రాత్రికి రాత్రే కొంతమంది గుప్త నిధుల కోసం త్రవ్వకాలు చేపట్టడాన్ని స్థానికులు గుర్తించి అటవీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో విచారణ చేపట్టారు.
కాదప్ప, అది మనం చెప్పే కాదు.
ఇప్పుడు వద్దంటారు చేసేది
నైట్ తవ్వి ఎత్తుకపోస్తే ఎత్తుకుపోతాం. वो सभी हमें बोलना नहीं होता बा, वो सभी हाँ।
वही चलता सर.
రేంజర్, నేను ఏం చెప్తానంటే రేంజర్ వస్తారు ఇటుకి, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే వస్తారు. మా మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇలా దానికి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
మీరు ఇస్తే మేము వస్తాము.
దీన్ని ఇక్కడ ఏం చెప్తా ఉన్నామంటే ఈ సెట్ ని పెరిగేసి జేసీ గీసి కూసాలు గీసాలు ఏం ఉండకూడదు,
ఏం ఉండకూడదు.
వాడు తోలనే తోలేదు, ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ పోనీ, మనకు అవసరం లేదు.
అది వద్దు.
ఈ జాగాలు ఈ జాగాలు సెట్ట గిట్ట ఏమైనా పెడతాము, దీన్ని సిరిన్ చేస్తాము, నర్సరీ పెడతాము అనే మాట రాకూడదు.
సదరంలో ఉండే జాగాలో పెట్టు.
ముందంతా ఏమి లేదు సార్, ప్లాట్ గా ఉండింది. ముందంతా ప్లాట్ గా ఉండింది.
ఇది ఎన్ని రోజుల క్రితం ఇప్పుడు గొర్రెలు మేకలు మీకు ఎట్లా తెలిసింది? ఎప్పుడు చెప్పారు?
మాకు రాత్రి చెప్పినారు సార్.
రాత్రి వాళ్ళు ఎవరు?
రాత్రి గొర్రెలు దొంగతనం పోయింది సార్. గొర్రెలు దొంగతనం పోయింది.
ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి.
మా గ్రామంలో ఒక రెండు రోజుల నుండి పంచాయతీకి సంబంధించింది కేబుల్ కానీ, మోటార్లు కానీ, అదేవిధంగా రైతులది గొర్రెలు కానీ అలాంటి దొంగతనాలు జరుగుతున్నాయి. మేము దానికి ఆ గ్రామస్తులందరూ కలిసి రాత్రి ఒక పంచాయతీ చేసినాము. మాకు ఎవరైతే డౌట్ ఉందో డౌట్ పైన పిలిపించి విచారించినాము. విచారిస్తే దాని తర్వాత మళ్ళీ ఇలాంటి జరగకూడదు అనేసి మాట్లాడుకున్నాం, మాట్లాడు అందరూ చేరి మాట్లాడుకున్నాం. అప్పుడు గ్రామస్తులందరూ కలిసి అక్కడ మన తిమ్మలమ్మ చెరువు సమీపంలో సుమారు ఒక ఏడు ఎకరాల దాకా టెంకాయ చెట్లు పెడుతున్నారు. అది మీకు తెలియకుండానే చేస్తున్నారా, మీరు వాళ్ళతో కలిసి చేస్తున్నారా అనేసి ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తే మేము సరే దానికి సంబంధిత అధికారులకు తెల్లవారితో తెలిపి పిలిపిస్తాము, ఎఫ్ఆర్ గారికి ఫోన్ చేస్తాము, ఫోన్ చేసి రమ్మని చెప్తాము, మీరు ఉండండి, మేమందరూ చూసి ఆ నిజంగానే ఎవరైనా ఆ చెట్లు పెట్టింటే ఆ చెట్లు ఖచ్చితంగా ఫారెస్ట్ నుండి తీపిచ్చేసి ఎవరైతే పెట్టిన వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా మనం అందరూ కూడా కలిసికట్టుగా మాట్లాడతాము. అదేవిధంగా ఆ అడవిలో కూడా మధ్యలో అడవిలో ఒక గోతి తవ్వుతా ఉన్నారు, అది కూడా ఉంది అని చెప్పేసి ప్రజలు తెలియజేస్తే సరే ఆడి కూడా వాళ్ళని పిలుచుకుని ఆడిపోతాము అనేసి ఇక్కడ గోతి కాడకు వచ్చినాము. ఇక్కడ సుమారు చూస్తా ఉంటే ఒక సంవత్సరం నుండి చూస్తుంటే కనీసం అంటే ఒక సంవత్సరం నుండి ఇక్కడ పని జరుగుతూ ఉన్నట్టుంది. కానీ అధికారులు ఆ నిద్ర మత్తులో నిద్రపోయేటట్లు ఉన్నారు. కాబట్టి కాబట్టి ఈ ఈ యొక్క మాకు మాకేమర్థం ఇక్కడ చూస్తా ఉంటే ఈ గుప్త నిధుల కోసము ఈ తవ్వకాలు జరిగింది, ఈ అండదండలతో జరిగి ఉంటుంది అనేసి మేము భావిస్తా ఉన్నాం గ్రామస్తులు కానీ అందరూ కానీ.
ముందర.
ఇక్కడ పెద్ద గోతి కూడా ఉందంట. ఆ గోతి మా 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 ప్రజల యొక్క నిర్ణయం ఏమంటే ఆ గోతి కూడా తవ్వితే అందులో ఏమైనా ఉందా లేదా, ఏమైనా మనుషుల్ని ఏమైనా చేసి పెట్టినారా ఏమైనా కూడా మాకు ఒక డౌట్ క్లియర్ కావాలని కూడా మేము.
అడవినంతా ఇంగిడిస్తూ ఉండారు, అంగడినంతా పోయి ఏడు ఏడు పది ఎకరాల పైన ఇంగిడిసేసినాడు, తెంక చెట్టు పెట్టినాడు. వాంతా వంతా మాట్లాడకుండా మా గొరిపోయి మా సొంత గొరిపోయి అది పోయి ఇది పోయి దానే మాట్లాడతారు. కానీ అడవిని గుంతలోడి బంగారులో కొడతాడో ఏంలో కొడతాడో ఫారెస్ట్ వాళ్ళంతా సేరి వాళ్ళకంతా నేను చేయి కట్టకుండా నేనంతా మాట్లాడతా. వాళ్ళతో అంతా నేను ఎవరు ఎవరు అడ్డం వస్తే నయ్యాలి ఏం పిక్కుంటారు పిక్కొని వాడు చెప్ప గుంతలో చెప్పడము, దానికి ఊరోళ్ళ ఊరోళ్ళకంతా మేము చెప్పడము, ఇట్లంతా మాట్లాడతాడు. దీన్ని పెద్ద అధికారులకు తెలిపేస్తాము అని చెప్తే అన్నాక వాళ్ళు వండుకొని మా సర్పంచ్ చెప్తే మా సర్పంచ్ ఉండని మేము పిలిపిస్తానని వాళ్ళని పిలిపించా. అన్నాక అడిగిన దానికి మాకు దానికి సంబంధం లేదని ఫారెస్ట్ వాళ్ళు చెప్పి, ఫారెస్ట్ వాళ్ళు సంబంధం లేకుండా ఇది ఐదు నెలలు ఆరు నెలల నుంచి గుంతలు ఓడుతున్నారు, ఇరవై అడుగుల పైన గుంతలు ఓడినాడు. ఐదు నెలల నుంచి వాళ్ళు డ్యూటీ జాయిన్ అయ్యి ఐదు నెలలు అంటాడు, ఐదు నెలల నుంచి డ్యూటీలో మాకు తెలీదు, ఆ ఏడు ఎకరా ఇంగిడిచినది మాకు తెలీదు, చెట్లు నాటినది మాకు తెలీదు, మాకు దానికి సంబంధం లే. రోడ్డు పక్కల మెయిన్ రోడ్డు పక్కల మీకు సంబంధం లేకపోతే మీరు ఎందుకు డ్యూటీ చేస్తారని మేము అడుగుతామే. మీరు ఎందుకు డ్యూటీ చేస్తారంటే మేము రాలేదు, మాకు సంబంధం లేదు. యావదైనా అట్లా ఏమైనా యావది వేరే ఏదైనా జింక గింక మాన గిన ఎవరైనా కొట్టేస్తే కాల్ చేస్తారంటే పది నిమిషంలో దానికి కావాలి ఉంటారు, దాంట్లో ఎత్తుకోపోయి వాడి మీద ఎఫ్ఆర్ కడతారు, వాడిని జైలు శిక్ష చేస్తారు. ఏడు ఎకరాలు ఇంగిడిసి తెంకాయ చెట్టు పెట్టి సిలిండర్ వేసిన వాడి మీద ఏమి సరి వాళ్ళు తీసుకోలేదు. దానికి మనము మీడియా వాళ్ళకి చెప్తాము, మీడియా వాళ్ళు ఏమైనా సరి తీసుకుంటారని మేము చేస్తుంది.
రెండు రోజుల క్రితం సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై కర్నూలు మాజీ ఎంపీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి స్పందించారు. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి యాత్రికుల బస్సు ఆయిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగిందని తెలిపారు. ఈ ప్రమాదంలో నలభై రెండు మంది మరణించడం అత్యంత దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది యాత్రకు వెళ్లగా పదిహేడు మంది మరణించి ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడడం బాధాకరమన్నారు. అనంతరం మృతుల కుటుంబాలకు ఎస్వి మోహన్ రెడ్డి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇది వాల్టి పక్కా లోకల్ ఏపీ న్యూస్. మరిన్ని లోకల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి mega nine TV.